మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో బీజేపీ నాయకులు, రైతులు ధర్నా నిర్వహించారు. రైతులు తక్షణమే యూరియా బస్తాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులతో కొద్దిసేపు వాగ్వివాదం నిర్వహించారు రైతులు. రెండు మూడు రోజులుగా పడికాపులు కాస్తున్నా ఒక్క యూరియా బస్తా కూడా దొరకడం లేదని, వచ్చిన యూరియా బస్తాలు దాచుకొని దొడ్డిదారిన పంపుతున్నారని అంటూ ఆరోపణ చేపట్టారు. రైతులు పంట పండిస్తేనే తింటారు కదా, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని, ఇది ఎంతవరకు న్యాయమంటూ ప్రశ్నించారు. రైతులకు ఇవ్వకుండా బ్లాక్లో అమ్మేవారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, తక్షణమే ప్రతి రైతుకు యూరియా లారీలు అందించాలంటూ డిమాండ్ చేశారు రైతులు.
చెప్తున్నా, మా రైతులకు మాత్రము చాలా ఇబ్బంది ఉన్నది. మాది డి ధర్మారం, దొమ్మాట నరసింహులను, మా గ్రామం దొంగల ధర్మారం. మేము వచ్చి ఇప్పటికీ దినాము ఒక ఆరు రోజులు అవుతుంది. ఆరు రోజుల కూడా ఒక్క సంచి కూడా లేదు. అమ్మినోనికి ఎరక, ఈడ అమ్మినోనికి ఎరక, ఆడికెళ్ళి పంపించినోనికి ఎరక. ఈ మందు ఏం చేస్తుండ్రు, వాడు ఓడు పంపిస్తుండు, ఈడ ఓడు అమ్ముతున్నాడు. మా రైతులకు మాత్రము ఒక్క సంచి కూడా దొరుకుతలేదు. ఇది మాత్రం నాది దొంగ డి ధర్మారం, దొమ్మాట నరసింహులను. వీళ్ళు దొంగతనాన్ని అమ్ముకొని మాకు చిట్టి రాసుకుంటా మా జిరాక్సులు తీసుకొని చెత్త బుట్టలు వారేస్తున్నారు. ఈడ అలా ఉన్నాయి వెనక చెత్త బుట్టీలా మా జిరాక్సులు. చిట్టి మాత్రము మాకు ఒవ్వరికి ఒక్క సంచి కూడా ఇస్తలేరు. వీళ్ళు పక్క దొంగలు, వీళ్ళు దొంగలే, పంపించిన వాళ్ళు దొంగనే. మాకు మాత్రం శారెడు మందు నాలుగు దినాల కోలే తిరిగి తిరిగి ఎడ్లను, గోదలను, గొడ్డను, బర్రెను గాడ కట్టేసుకొని వచ్చినా కానీ ఆడోళ్ళ మొగోళ్ళము, ఇగో మా అక్క, మా చెల్లె, మా అమ్మ అందరం వచ్చినా కానీ శారెడు మందు కూడా కొంట వాళ్ళు ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది వచ్చి. కానీ ఇటువంటి దొంగ శాస్త్రాలు మాత్రము బంద్ చేసుకొని మా రైతులు మాత్రము దయచేసి మాకు రక్షణ కల్పింది. మీ పెద్ద పెద్ద సార్లు కావచ్చు, మేము చదువుకోలేదు.
గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు పంటలు పండించి వాళ్ళు వేసి నెల రోజులు కాలేదు, వాళ్ళకి అవసరం ఉన్న యూరియా కోసం ఈరోజు మొత్తం దుకాణాల దగ్గర, మనము కోఆపరేటివ్ ఆఫీసుల దగ్గర ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు చెప్పులు అన్నీ పెట్టి కూడా పొద్దుటి నుంచి రెండు రెండు రోజుల నుంచి ఇదే యూరియా కోసం పడగాపులు కాస్తా ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతా ఉన్నాం, మీకు స సరిపోయేటంత యూరియా ఈ రాష్ట్రంలో ఉంది, సరిపోయేటంత యూరియా ఈ రాష్ట్రంలో ఉంది. ఏడు పాయింట్ అరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితోని, రాష్ట్ర ప్రభుత్వానికి సరైన ఆలోచన లేకపోవడంతో, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయం మీద సరైన అవగాహన లేక, వ్యవసాయాన్ని పట్టించుకోలేక ఆ యూరియాను ఏదైతే ఇక్కడ పంపాల దుకాణాలకు వాళ్ళు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వ్యాపారస్తులతో కుమ్మక్కై కృత్రిమ కొరత సృష్టించి మొత్తం రైతాంగాన్ని ఈరోజు రోడ్డు మీదకి తీసుకురావడం జరిగింది. మేము చాలా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ రాష్ట్రంలో వారం రోజుల నుంచి తిండి లేక తిప్పలు లేక అక్క చెల్లెళ్ళు రైతులు అందరూ ఈరోజు యూరియా కోసం రోడ్డు మీద తిరుగుతుంటే కూడా ఈ ప్రభుత్వానికి కనికరం లేదు. ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, మీకు సిగ్గుందా అసలు? మీ రాష్ట్రం మీకు అధికారంలో వచ్చేటప్పుడు ఈ రైతాంగం గురించి మీరు ఏం మాట్లాడారు? ఈ వ్యవసాయం గురించి మీరు ఏం మాట్లాడారు? మీ డిక్లరేషన్లో వ్యవసాయదారులకు ఇస్తాను ఏమిచ్చిరని అడుగుతా ఉన్నాం. వ్యవసాయదారులను ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చి మీరు ఏదైతే ప్రభుత్వం రోడ్డు మీదకి తీసుకొచ్చిందో దీని పర్యవసానం ఖచ్చితంగా ఉంటుంది. మేము భారతీయ జనతా పార్టీగా రైతుల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.